మంగళగిరి మండల పరిషత్ కార్యాలయ ఆవరణలోని పార్కులో పలు సంస్థల ప్రతినిధులు గురువారం జై హో మూడో జాతీయ సమ్మేళనం కరపత్రాన్ని ఆవిష్కరించారు. తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ ఎల్బీ నగర్లో నవంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో జై హో మూడో జాతీయ సమ్మేళనం జరుగుతోందని, ఈ జాతీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పలు సంస్థల ప్రతినిధులు కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీజే రాష్ట్ర సలహాదార్ మహమ్మద్ యూసఫ్, జై భారత్ ప్రతినిధులు శ్రీనివాస్, రాజామణి, ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీఆర్వి ప్రసాద్, మానవ వికాస మండలి రేఖా కృష్ణార్జునరావు, దయానంద గురుదత్త స్వామి, షంషుద్దీన్ తదితరులు పాల్గొన్నారు. మతోన్మాదానికి వ్యతిరేకంగా జై భారత్ ఆధ్వర్యంలో హైదరాబాద్ ఎల్బీ నగర్ ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ భవన్లో నవంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో జైహో మూడవ జాతీయ సమ్మేళనం జరుగుతుందని వారు తెలిపారు. ఈ సమ్మేళనానికి దేశ సమైక్యతను కోరుకునే ప్రతి ఒక్కరూ ఆహ్వానితులేనని ప్రతినిధులు తెలిపారు.
హో జై హో
हिंदू मुस्लिम एक है, हिंदू मुस्लिम एक है, हिंदू मुस्लिम एक है।
జై హో జై హో జై హో జై హో హిందూ ముస్లిం ఐక్యత హిందూ ముస్లిం ఐక్యత హిందూ ముస్లిం ఐక్యత జై భారత్, జై భారత్, జై భారత్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భారత్, జై భారత్, జై భారత్.
అందరికీ జై భారత్. నేను జై భారత్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చాను. జై భారత్ ఒక ఉద్యమ సంస్థ. ఇది జాతీయోద్యమానికి కొనసాగింపుగా మేము పెట్టుకున్నాం. ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, మనం ప్రతి ఏడాది నవంబర్ పంతొమ్మిది నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు జై హో సమ్మేళనాలు జరుపుతాము హిందూ ముస్లిం ఐక్యత కోసం. అయితే ఇది మూడవ జాతీయ సమ్మేళనం జరుగుతుంది. ఈ జాతీయ సమ్మేళనానికి హిందూ ముస్లిం ఐక్యత కోరుకునే, ఆ మాటకు వస్తే దేశ సమైక్యతను కోరుకునే ప్రతి ఒక్కరూ దీంట్లో భాగం కావాలని ఆహ్వానం పలకడం కోసం మేము ఇక్కడికి వచ్చి కరపత్ర ఆవిష్కరణ చేస్తున్నాము. దీంట్లో మా హుస్సేన్ గారు అలాగే ప్రసాద్ గారు మమ్మల్ని ఈ దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కృష్ణార్జున రావు గారు మాకు ముందుండి దీన్ని సహకరించారు. నేను ఒక నినాదం చెప్తాను, ఒకసారి మనం నినాదం చెప్దాం. జై హో జై హో హిందూ ముస్లిం ఏక్ హో, హిందూ ముస్లిం ఏక్ హో, జై హో జై హో హిందూ ముస్లిం ఏక్ హో,
జై హో జై హో ముస్లిం హో ఏక్ హో, జై హో జై హో హిందూ ముస్లిం ఏక్ హో,
వర్ధిల్లాలి హిందూ ముస్లిం ఐక్యత,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి హిందూ ముస్లిం ఐక్యత, వర్ధిల్లాలి హిందూ ముస్లిం ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భారత్, జై భారత్.
జై భారత్, జై భారత్.
నేను ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు ఇక్కడ ఆవిష్కరణ చేస్తున్నటువంటి ఈ ఏదైతే కరపత్రం లేకపోతే గోడపత్రిక ఉందో, జయభారత్ సంస్థ జాతీయ విప్లవోద్యమ కొనసాగింపులో భాగంగా వాళ్ళు ఎంపిక చేసుకున్నటువంటి ముఖ్య కార్యక్రమం ఏదైతే భారతదేశంలో విభిన్న మతాలు ఉన్నాయో ఈ మతాల మధ్య సరైన సామరస్యత, అందరం సమాజంలో సమానం అనే భావనని నెలకొల్పాలనే ఉద్దేశంతో వాళ్ళు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ సంస్థకి మా సంస్థకి ఉన్నటువంటి సంబంధాన్ని కూడా ఒకసారి తెలియజేస్తే అందరికీ అవగాహన ఉంటుందని తెలియజేస్తున్నాను. ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక ప్రధానంగా భారత రాజ్యాంగం ఆధారంగా భారతదేశంలో నడుస్తున్న ప్రజాస్వామ్యం సక్రమంగా నడవాలనే ఉద్దేశంతో మూడు సంస్థలు కలిసి ఈ ఈ సంస్థను ఏర్పాటు చేయటం జరిగింది. దానిలో ప్రధాన భూమిక పోటీ పోషిస్తున్నటువంటి సంస్థలు నిర్మాణంలో భాగస్వాములుగా ఉన్నవి జై భారత్, జన విజ్ఞాన వేదిక, సత్యాన్వేషణ మండలి అనే సంస్థలు. దానిలో భాగంగా ఆ సంస్థలు వాటికి వాటికి స్వయంగా ఉన్నటువంటి కార్యక్రమాలని చేస్తూ కామన్ ఎజెండాగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యం ఆధారంగా ఏదైతే సక్రమమైనటువంటి సమాజం ఏర్పాటు కావాలో దానికి సరైన పౌరుల్ని తయారు చేయటం అనే కార్యక్రమంలో భాగంగా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక దానికి సంబంధించినటువంటి శిక్షణలు ఇస్తూ నాలుగు అంశాల మీద ఆ సంస్థ పనిచేస్తుంది. మొట్టమొదటిది ఎన్నికల సంస్కరణలు, రెండవది పాలనా వికేంద్రీకరణ, మూడు గ్రామ సభలు, నాలుగు సమాచార హక్కు చట్టం, ఫోర్ వన్ బి సక్రమ వినియోగం. ఈ అంశాల కోసం ఈ మూడు సంస్థలు కామన్ ఎజెండాగా ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక కూడా ఏదైతే జై భారత్ సంస్థ జైహో కార్యక్రమాన్ని నిర్వహిస్తుందో తగిన తోడ్పాటు అందించడానికి మేము కూడా మా ఇతోధికమైనటువంటి తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు భారతదేశంలో ఉన్న పరిస్థితుల్లో మతోన్న స్వామీజీ చెప్పారు, మతోన్మాదం ఎక్కువైపోయింది. మొన్న చూసాము, ఒక మన సీజే మీద ఒక చెప్పు విసిరేశారు అతను. మరి ఎందుకు చేశారో ఏంటో అర్థం కావట్లా. అదే వేరే అతను చేస్తుంటే అతని మీద ఇవాళ దేశద్రోహం కేసు పెట్టేవాళ్ళు. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా, ఎన్నో సమస్యలు ఉండే భారతదేశంలో, ఆ సమస్యలని వదిలేసి అవన్నీ పక్కదారి పట్టిస్తున్నారు. ఇవాళ బీహార్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ప్రధానమంత్రి గారు అక్కడ పాల్గొని డెబ్బై లక్షల మంది ఆ మహిళల అకౌంట్లో పది పది వేలు వేశారు. అదే వేరే వాళ్ళు అలా పంచితే దాన్ని తీసుకెళ్ళి చాలా చాలా విధిగా ఉండేది. నేను ఒకటే అడుగుతున్నాను, మొన్న మళ్ళీ రీసెంట్గా ఎల్ఐసి ప్రజల సొమ్ము, మన ఎల్ఐసి పేద మధ్యతరగతి కుటుంబాలు దాచుకున్న సొమ్ముని ఆదాని అకౌంట్లో ముప్పై మూడు వేల కోట్లు ట్రాన్స్ఫర్ చేశారు.
ఇవాళ చూశారు, జిఎస్టీ తగ్గించామంటున్నారు. మీరు ఎంత పెంచారు, ఎంత తగ్గించారు మాకైతే అర్థం కావట్లేదు. అలాగే ఎంతోమంది ఇప్పుడు చనిపోయారు దేశంలో, చాలా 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 మంది ముస్లింలు కానీ హిందువులు కానీ. మీరు ఏదేదో ఎన్నెన్నో చట్టాలు తెస్తున్నారు. నేను దయచేసి ఒకటే అడుగుతున్నాను, ఇలాంటి మనం కొన్ని కాదు చాలా చాలా నడిపి నడిపితే రేపు రాబోయే ప్రభుత్వాన్ని మనం ఎదుర్కోగలుగుతాము. ఏంటి, మనం అందరం ముస్లిం, హిందువులు, క్రైస్తవులు అందరం ఏకమయ్యి మనం ముందుకెళ్తే చాలా బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎంపీజే రాష్ట్ర అడ్వైజర్ కమిటీ, మంగళగిరి.
ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక వారు, జై భారత సంస్థ వారు చేస్తున్నటువంటి అనేక జాతీయ దేశభక్తియుత కార్యక్రమాలు ఈనాడు చాలా అవసరంగా మానవ వికాస మండలి భావిస్తుంది. ఇవి ప్రజల్లో ఒక మంచి ఆలోచన, సదభిప్రాయము, సమైక్యతాభావం, సోదరభావం, అట్లాగే ప్రజాస్వామ్యం, రాజ్యాంగం పట్ల మంచి అవగాహన కలిగించేటువంటి ఉద్యమాలుగా ఇవి ముందుకు రావటం ఎంతైనా సంతోషించదగిన విషయం. అట్లాగే రేపు నవంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో హైదరాబాద్లో జరిగేటువంటి మూడవ జాతీయ సమ్మేళనం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.